Congress పార్టీకి హీరో నాగార్జున ఫ్యామిలీయే ఎందుకు టార్గెట్ అయింది? మొన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, నేడు సమంత నాగచైతన్య విడాకుల అంశంపై Congress రచ్చ చేయడానికి కారణమేంటి? ఇదే చర్చ అటు సినీ ఇండస్ట్రీలో ఇటు పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. Congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి టాలీవుడ్లో అక్కినేని ఫ్యామిలీని తప్ప మరెవ్వరినీ టార్గెట్ చేసినట్లు కనిపించడం లేదు. హైడ్రా ఏర్పాటైన తర్వాత కొద్ది రోజులకే అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను అక్రమ కట్టడంగా పరిగణించి నేలమట్టం చేసింది. నోటీసులు ఇవ్వకుండానే కూల్చేశారంటూ దీనిపై నాగార్జున కోర్టుకు కూడా వెళ్లారు. కానీ ఏం లాభం, అప్పటికే బిల్డింగ్ కొలాప్స్ అయిపోయింది. కేటీఆర్ నాగార్జునకు ఉన్న బంధం కారణంగా ఎన్ కన్వెన్షన్ను రేవంత్ సర్కార్ కూల్చేసిందనే ఆరోపణలు వచ్చాయి. కానీ నాగార్జున కన్వెన్షన్ గురించి ఎప్పట్నుంచో రేవంత్ గళమెత్తుతున్నారు. గతంలో TDP లో ఉన్నప్పుడు, ఆ తర్వాత Congress లోకి వచ్చిన అసెంబ్లీలో బయట అది అక్రమ నిర్మాణమంటూ చెప్పుకొచ్చారు. అధికారంలోకి రాగానే హైడ్రా బుల్డోజర్లతో కూలగొట్టారు. కొంతకాలంగా తన వెనక జరుగుతున్న వ్యవహారాలపై నాగార్జున మౌనంగానే ఉన్నా మరోసారి అక్కినేని ఫ్యామిలీ లక్ష్యంగా Congress మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేయడం కలకలం రేపింది. తొలి నుంచి అక్కినేని కుటుంబం Congress కు అనుకూలంగా ఉన్నా రేవంత్ సర్కార్ ఎందుకు టార్గెట్ చేసిందనే చర్చకు తావిచ్చింది. ఈ వ్యవహారం Congress పార్టీలోనే కొందరికి మింగుడు పడడం లేదట. కేటీఆర్ చేసిన అవమానంతో సురేఖ ఓపెన్ కావచ్చు, కానీ సినిమా వాళ్లను బయటికి లాగడమే కాంట్రవర్సీ క్రియేట్ చేసింది. నిజంగానే సురేఖ నోరు జారారా, లేక ఆమె చేత ప్రభుత్వ పెద్దలే అలాంటి మాటలనిపించారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఇంతలా దిగజారుడు రాజకీయాలు చేయడమేంటని అక్కినేని అభిమానులు మండిపడుతున్నారు. అంతకుముందు వేణుస్వామి కూడా నాగార్జున ఫ్యామిలీపైనే పడ్డారు. నాగచైతన్య సమంతలు విడిపోయి ఎవరి బతుకులు వాళ్లు బతుకుతున్నారు. చైతన్య మరో వ్యక్తితో నిశ్చితార్థం చేసుకున్నాడు. శుభమాని వేడుక చేసుకుంటున్న సమయంలో చైతన్య శోభిత కూడా విడిపోతారంటూ వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వేణుస్వామి కామెంట్స్పై అక్కినేని కుటుంబం స్పందించకపోయినా అది పెను దుమారం రేపింది. జర్నలిస్టు మూర్తి వేణుస్వామిల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. వేణుస్వామి బండారం మొత్తం మూర్తి బయటపెట్టగా అటు బ్రాహ్మణ సంఘాలు అసలు ఆయన బ్రాహ్మణుడే కాదని చెబుతూ సంచలన ప్రకటన చేశారు. అలా వేణుస్వామి నాగార్జున ఫ్యామిలీపై పడితే ఆ తర్వాత రేవంత్ ప్రభుత్వం ఆయన కన్వెన్షన్ను అక్రమ కట్టడమంటూ కూల్చేయడం, మంత్రి సురేఖ అక్కినేని ఫ్యామిలీ సమంతలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఇండస్ట్రీ అంతా ఏకమయ్యి ప్రభుత్వం మీదకు రావడంతో రచ్చ రచ్చవుతోంది. అసలు నాగార్జున చుట్టే ఎందుకీ వివాదాలు చోటు చేసుకుంటున్నాయన్నది సగటు కామన్ మ్యాన్కు అంతుచిక్కడం లేదు. కాని రాష్ట్రంలో ప్రజా సమస్యలను పక్కనబెట్టి ఈ పనికిమాలిన రాజకీయాలేంటని విమర్శలు వస్తున్నాయి.